ఈరోజు మనము ఎగ్గు బంగాళదుంప కర్రీ చేసుకుందాం, మసాలా కర్రీ. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఉడికించుకున్న ఆరు గుడ్లు, అరకిలో ఉల్లగడ్డలు ఉడికి ఉడికించి తొక్కు తీసుకున్నవి, మూడు పెద్ద టమోటాలు కట్ చేసుకున్నవి సన్నగా, మూడు ఉల్లిపాయలు మీడియం సైజు ఉల్లిపాయలు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాము. ఇప్పుడు ఎగ్స్ అన్నిటికీ ఇట్లా ఘాట్లు పెట్టుకుందాం చాకుతోటి. అప్పుడే మసాలా అంతా చక్కగా లోపలికి వెళ్తుంది, టేస్టీగా ఉంటుంది ఎగ్. అన్నిటికీ ఇలాగే ఘాట్లు పెట్టుకుందాం. ఇప్పుడు బంగాళదుంపలన్నీ ఇలాగా సన్న కొద్దిగా లావు ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఒకటి, రెండు, రెండు స్పూన్లు ఆయిల్. ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ ఎగ్స్ వేసుకొని కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ ఇందులో వేసుకొని కొద్దిగా ఎర్రగా వేపుకోవాలి. అప్పుడే ఎగ్ కర్రీలో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎగ్స్ ఇలా కలుపుతున్నామంటే మొత్తం చుట్టూ ఎర్రగా వేగుతుంది. ఇలా ఇలా కలుపుతూ ఉండాలి. వేసి కొద్దిగా వెనక్కి పెట్టుకొని వేపండి, ఎందుకంటే ఇట్లా పగులుతున్నాయి కదా, అవి చిటుకులు వచ్చి పడతాయి ముఖం మీద. అంటే గుడ్డుకి చెమ్ము ఉంటుంది కాబట్టి అలా పగులుతూ ఉంటాయి. ఇప్పుడు అన్నీ ఎర్రగా వేగిపోయాయి. ఇవన్నీ ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మనం ఎగ్స్ వేపుకున్న ఆయిల్ ఉంది కదా, అందులో ఉల్లిపాయలు వేసి వేపుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసాం కదా, ఇప్పుడు ఇట్లా కలుపుకుందాం.
యాక్చువల్గా కరివేపాకు వేయాలండి, కరివేపాకు లేదు, వేయకపోయినా ఇబ్బంది లేదు. ఇప్పుడు ఉల్లిపాయలు ఎర్రగా వేగిన తర్వాత అప్పుడు టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు హైలో స్టవ్ హైలో పెట్టుకొని వేపుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయాయండి. ఇందులో మనం ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుందాం. ఈ టమాటాలు వేసి బాగా ఇట్లా కలిపాక ఇందులో సాల్ట్ వేసుకున్నాము. అప్పుడు టమాటాలు మెత్తగా ఉడికిపోతాయి సాల్ట్ వేయడం వల్ల. ఒకటి టేస్ట్కి తగినంత సాల్ట్. ఇప్పుడు సాల్ట్ వేసుకొని మళ్ళీ కలిపి మూత పెట్టుకుందాం. ఇప్పుడు కలిపి మూత పెట్టుకున్నాం కదా, స్టవ్ సిమ్లో పెట్టుకున్నాము. టమోటాలు చాలామందికి ఎక్కువ వాడకూడదు అని భ్రమలో ఉంటారండి. పైన ఉండే అది గ్రీన్ తొడి ఉంటుంది కదా, అది తీసేస్తే కిడ్నీలో రాళ్ళు కూడా ఏమి రావు. టమోటా లేకపోతే కూర టేస్టీగా ఉండదు కదా, అందుకని ఇప్పుడు పిల్లలకు తెలియకపోవచ్చు. అందుకని ఆ తొడిని తీసేసి వేసుకున్నామంటే కిడ్నీలో స్టోన్స్ అలాంటివి ఏమి రాకుండా ఉంటాయి. అది ప్రతి దాంట్లో టమోటాలు ఖచ్చితంగా పడాలి కాబట్టి అందుకే గ్రీన్ తీసేసామంటే పైన తొడుము ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకుందాం టమాటాలు. నేను ప్రతి కర్రీలో టమాటా ఎక్కువే వాడతానండి, అప్పుడే కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇంకోసారి కలిపి మూత పెట్టేద్దాం.
ఇప్పుడు మనం టమాటాలు మెత్తగా ఉడికాయి కదా, మూత తీసేసి చక్కగా కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం మసాలా వేసుకుందాం. ఇది మసాలా కొబ్బరి, ధనియాలు, గసాలు వేసి మిక్సీ పట్టుకున్న మసాలా. ఇప్పుడు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో ఏమేమి వేసానో ఈసారి మీకు వీడియో తీసి పెడతాను. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. అనుకోవచ్చు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం కూడా రాదా అని, కాదు. దీంట్లో ఏమేమి వేసాము దానివల్ల టేస్ట్ ఎంత బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది, నిలవ కూడా ఉంటుందండి, నెల రోజులు ఉంటుంది, అదే టేస్ట్ ఉంటుంది. ఫస్ట్లో వేసుకున్నప్పుడు ఏ టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ వస్తుంది కర్రీలో. ఇప్పుడు మసాలా అంతా బాగా కలిపేసాం కదా. ఇప్పుడు ఉప్పు పసుపు, ఉప్పు వేసేసాము, పసుపు కారం వేసుకుందాం. కర్రీలో పసుపు ఎక్కువే వేస్తానండి నేను, యాంటీబయాటిక్ కదా, హెల్త్కి మంచిది. వన్ స్పూను పసుపు, కారము ఎవరిష్టం వాళ్ళది, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నేనైతే వన్ స్పూన్ వేస్తున్నాను కారము. ఇప్పుడు చక్కగా మొత్తం అన్నీ కలుపుకుందాం. మనం అన్నీ వేసి ఇలా కలుపుతుంటేనే అల్లం వెల్లుల్లి ఫ్లేవరు చక్కగా స్మెల్ వచ్చేస్తుందండి అప్పుడే ఉడకముందే. ఇప్పుడు మసాలా కాసే బాగా వేగనిద్దాం. కలిపి చక్కగా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ అయితే సిమ్లోనే ఉండాలి. ఇప్పుడు మసాలా వేగిందాము, మూత తీసి చూద్దాము. ఇప్పుడు గరిటెతో కలుపుదాం. ఇప్పుడు ఒక టూ మినిట్స్ స్టవ్ హైలో పెట్టి మసాలా అంతా ఒకసారి బాగా వేపుదాం. మసాలా ఎంత వేగితే కర్రీ అంత టేస్టీగా అంత బాగా స్మెల్ వస్తుందండి.
కొన్ని కొన్ని కర్రీస్ రెస్టారెంట్లో కూడా దొరకవండి, మనం ఇంట్లోనే చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ ఉంది, ఇది మనకు రెస్టారెంట్లో దొరకదు కదా, అందుకని చక్కగా టైం కేటాయించి చేసుకున్నామంటే ఎంతో రుచికరమైన కర్రీ. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి పూరీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కలిపేసాం కదా, ఇప్పుడు ఇందులో వేపు పెట్టుకున్న ఎగ్స్ వేసుకున్నాము. ఇదిగోండి, ఇప్పుడు పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళాదుంపలు కూడా వేసేద్దాము. ఇవన్నీ చక్కగా మళ్ళీ ఇంకోసారి కలుపుదాం. ఇవి చక్కగా బాగా కలిపేసాం కదా, ఇప్పుడు ఒక టూ మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టేద్దాం. ఇప్పుడు మూత తీసి మొత్తం ఒకసారి మళ్ళా కలుపుదాము. ఇప్పుడు కలిపాక వాటర్ వేసుకున్నామండి. ఇందులో మసాలా బౌల్ కడిగాం కదా, ఆ వాటర్ది ఒక బౌలు కొద్దిగా వేసుకుందాం వాటరు. ఇందాక వన్ బౌల్ పోసాం కదా, ఇంకో బౌల్ వాటరు. మామూలుగా మసాలా కర్రీలో ఎవరు ఇన్ని వాటర్ పోయరు. నేనేంటంటే మసాలా అనేది బాగా ఉడికి ఆ ఎగ్స్కి బంగాళాదుంపకు పట్టాలంటే కొద్దిగా నీళ్ళు ఎక్కువే పోయాలండి. ఏమవుతుంది, కొద్దిగా టైం ఎక్కువ తీసుకుంటుంది చిక్కపడ్డానికి, అంతే కదా. ఇప్పుడు కలిపి మూత పెట్టేద్దాము. ఇప్పుడు కొద్దిగా స్టవ్ ఆయిల్లో పెడదాం. ఇప్పుడు మనము కర్రీ చిక్కబడిందేమో చూసుకుందాం మూత తీసి. ఇప్పుడు గంటతో కలుపుదాము. ఇప్పుడు చిక్కబడిపోయింది చక్కగా. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేద్దాము.
ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర చాకుతో కట్ చేసుకునే దానికంటే ఇట్లా తుంచి వేసుకుంటే మంచిగా బాగుంటుంది. అన్నిటికీ చాకు వాడకూడదు కదండి. ఇప్పుడు కొత్తిమీర వేసాం కదా, మళ్ళీ ఇంకోసారి కలుపుదాం. ఈ మాత్రం ఉండాలంటే, ఎందుకంటే నాన్ స్టిక్ కదా, చల్లారేటప్పటికి బాగా ఇంకా గట్టిగా పచ్చడిలాగా అయిపోతుంది. అందుకని ఇంకా స్టవ్ ఆపేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంతో రుచికరమైన ఎగ్ బంగాళదుంప మసాలా కర్రీ రెడీ.